రోజు బీసీల ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు కోసమై ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలుపునివ్వడం జరిగింది. బీసీ జేఏసీ పిలుపు మేరకు ఈరోజు పరకాల పట్టణంలో బంద్ పిలుపునివ్వడం జరిగింది. బీసీల ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలుకై కోసము బీసీలు ఒక పక్క ఉద్యమిస్తుంటే రెడ్డి జాగృతి పేరు మీద కోర్టులకు పోయి బీసీల రిజర్వేషన్ అమలుకై నిలిపివేయడం జరుగుతుంది. వారికి వ్యతిరేకంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బంద్ పిలుపుని ఇవ్వడం జరిగింది. ఈ యొక్క బంద్ కార్యక్రమంలో B J P, T R S, Congress, C P I, C P M, M R P S, D S P, B S P, Maoist అన్ని పార్టీలు మద్దతు ప్రకటించడం జరిగింది. ఈ యొక్క మద్దతు ఇవ్వడంలో వీరు ఇచ్చిన పిలుపు మేరకు వాణిజ్య సంస్థలు, వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు, పెట్రోల్ బంకులు, ప్రభుత్వ ఆర్టీసీ అన్ని బంద్కు సహకరించినందుకు వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు బీసీల ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు కోసమై ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలుపునివ్వడం జరిగింది. బీసీ జేఏసీ పిలుపు మేరకు ఈరోజు పరకాల పట్టణంలో బంద్ పిలుపునివ్వడం జరిగింది. బీసీల ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలుకై కోసము బీసీలు ఒక పక్క ఉద్యమిస్తుంటే రెడ్డి జాగృతి పేరు మీద కోర్టులకు పోయి బీసీల రిజర్వేషన్ అమలుకై నిలిపివేయడం జరుగుతుంది. వారికి వ్యతిరేకంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బంద్ పిలుపుని ఇవ్వడం జరిగింది. ఈ యొక్క బంద్ కార్యక్రమంలో B J P, T R S, Congress, C P I, C P M, M R P S, D S P, B S P, Maoist అన్ని పార్టీలు మద్దతు ప్రకటించడం జరిగింది. ఈ యొక్క మద్దతు ఇవ్వడంలో వీరు ఇచ్చిన పిలుపు మేరకు వాణిజ్య సంస్థలు, వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు, పెట్రోల్ బంకులు, ప్రభుత్వ ఆర్టీసీ అన్ని బంద్కు సహకరించినందుకు వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు బీసీల ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు కోసమై ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలుపునివ్వడం జరిగింది. బీసీ జేఏసీ పిలుపు మేరకు ఈరోజు పరకాల పట్టణంలో బంద్ పిలుపునివ్వడం జరిగింది. బీసీల ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలుకై కోసము బీసీలు ఒక పక్క ఉద్యమిస్తుంటే రెడ్డి జాగృతి పేరు మీద కోర్టులకు పోయి బీసీల రిజర్వేషన్ అమలుకై నిలిపివేయడం జరుగుతుంది. వారికి వ్యతిరేకంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బంద్ పిలుపుని ఇవ్వడం జరిగింది. ఈ యొక్క బంద్ కార్యక్రమంలో B J P, T R S, Congress, C P I, C P M, M R P S, D S P, B S P, Maoist అన్ని పార్టీలు మద్దతు ప్రకటించడం జరిగింది. ఈ యొక్క మద్దతు ఇవ్వడంలో వీరు ఇచ్చిన పిలుపు మేరకు వాణిజ్య సంస్థలు, వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు, పెట్రోల్ బంకులు, ప్రభుత్వ ఆర్టీసీ అన్ని బంద్కు సహకరించినందుకు వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు బీసీల ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు కోసమై ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలుపునివ్వడం జరిగింది. బీసీ జేఏసీ పిలుపు మేరకు ఈరోజు పరకాల పట్టణంలో బంద్ పిలుపునివ్వడం జరిగింది. బీసీల ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలుకై కోసము బీసీలు ఒక పక్క ఉద్యమిస్తుంటే రెడ్డి జాగృతి పేరు మీద కోర్టులకు పోయి బీసీల రిజర్వేషన్ అమలుకై నిలిపివేయడం జరుగుతుంది. వారికి వ్యతిరేకంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బంద్ పిలుపుని ఇవ్వడం జరిగింది. ఈ యొక్క బంద్ కార్యక్రమంలో B J P, T R S, Congress, C P I, C P M, M R P S, D S P, B S P, Maoist అన్ని పార్టీలు మద్దతు ప్రకటించడం జరిగింది. ఈ యొక్క మద్దతు ఇవ్వడంలో వీరు ఇచ్చిన పిలుపు మేరకు వాణిజ్య సంస్థలు, వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు, పెట్రోల్ బంకులు, ప్రభుత్వ ఆర్టీసీ అన్ని బంద్కు సహకరించినందుకు వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు బీసీల ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు కోసమై ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలుపునివ్వడం జరిగింది. బీసీ జేఏసీ పిలుపు మేరకు ఈరోజు పరకాల పట్టణంలో బంద్ పిలుపునివ్వడం జరిగింది. బీసీల ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలుకై కోసము బీసీలు ఒక పక్క ఉద్యమిస్తుంటే రెడ్డి జాగృతి పేరు మీద కోర్టులకు పోయి బీసీల రిజర్వేషన్ అమలుకై నిలిపివేయడం జరుగుతుంది. వారికి వ్యతిరేకంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బంద్ పిలుపుని ఇవ్వడం జరిగింది. ఈ యొక్క బంద్ కార్యక్రమంలో B J P, T R S, Congress, C P I, C P M, M R P S, D S P, B S P, Maoist అన్ని పార్టీలు మద్దతు ప్రకటించడం జరిగింది. ఈ యొక్క మద్దతు ఇవ్వడంలో వీరు ఇచ్చిన పిలుపు మేరకు సంస్థలు, వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు, పెట్రోల్ బంకులు, ప్రభుత్వ ఆర్టీసీ అన్ని బంద్కు సహకరించినందుకు వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు బీసీల ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు కోసమై ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలుపునివ్వడం జరిగింది. బీసీ జేఏసీ పిలుపు మేరకు ఈరోజు పరకాల పట్టణంలో బంద్ పిలుపునివ్వడం జరిగింది. బీసీల ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలుకై కోసము బీసీలు ఒక పక్క ఉద్యమిస్తుంటే రెడ్డి జాగృతి పేరు మీద కోర్టులకు పోయి బీసీల రిజర్వేషన్ అమలుకై నిలిపివేయడం జరుగుతుంది. వారికి వ్యతిరేకంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బంద్ పిలుపుని ఇవ్వడం జరిగింది. ఈ యొక్క బంద్ కార్యక్రమంలో B J P, T R S, Congress, C P I, C P M, M R P S, D S P, B S P, Maoist అన్ని పార్టీలు మద్దతు ప్రకటించడం జరిగింది. ఈ యొక్క మద్దతు ఇవ్వడంలో వీరు ఇచ్చిన పిలుపు మేరకు వాణిజ్య సంస్థలు, వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు, పెట్రోల్ బంకులు, ప్రభుత్వ ఆర్టీసీ అన్ని బంద్కు సహకరించినందుకు వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు బీసీల ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు కోసమై ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలుపునివ్వడం జరిగింది. బీసీ జేఏసీ పిలుపు మేరకు ఈరోజు పరకాల పట్టణంలో బంద్ పిలుపునివ్వడం జరిగింది. బీసీల ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలుకై కోసము బీసీలు ఒక పక్క ఉద్యమిస్తుంటే రెడ్డి జాగృతి పేరు మీద కోర్టులకు పోయి బీసీల రిజర్వేషన్ అమలుకై నిలిపివేయడం జరుగుతుంది. వారికి వ్యతిరేకంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఈ యొక్క బంద్ కార్యక్రమంలో B J P, T R S, Congress, C P I, C P M, M R P S, D S P, B S P, Maoist అన్ని పార్టీలు మద్దతు ప్రకటించడం జరిగింది. ఈ యొక్క మద్దతు ఇవ్వడంలో వీరు ఇచ్చిన పిలుపు మేరకు వాణిజ్య సంస్థలు, వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు, పెట్రోల్ బంకులు, ప్రభుత్వ ఆర్టీసీ అన్ని బంద్కు సహకరించినందుకు వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈరోజు బీసీల ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు కోసమై ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలుపునివ్వడం జరిగింది. బీసీ జేఏసీ పిలుపు మేరకు ఈరోజు పరకాల పట్టణంలో.
భారత communist party Marxist C P M party ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ద్వంద్వ వైఖరికి నిరసనగా చేపట్టినటువంటి ఈ బంద్లో భారత కమ్యూనిస్టు పార్టీ పాల్గొంటా ఉంది. ఈ బంద్కు సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తా ఉంది. రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వానిది. అదేవిధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానిది. కేంద్ర ప్రభుత్వము తన విధులను నిర్వహించకుండా రాష్ట్ర ప్రభుత్వంపై నింద వేసి ఈరోజు తప్పించుకునేటువంటి ధోరణిలో వ్యవహరిస్తుంది. ఈరోజు ఇది సరైనటువంటి పద్ధతి కాదు. సమస్య పరిష్కారం తన చేతిలో పెట్టుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వము సమస్యను పరిష్కరించకుండా రాష్ట్రాల మధ్య తగుగా దీన్ని చిత్రీకరించే ప్రయత్నం చేస్తా ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ఈ ద్వంద్వ వైఖరికి వ్యతిరేకంగానే ఈ బంద్ను మేము సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తా ఉన్నాము. అదే సందర్భంలో నిన్న చలో రాజ్భవన్ కార్యక్రమానికి సిపిఎం పార్టీ ముట్టడించింది. రాజ్యాంగబద్ధుడైనటువంటి గవర్నరు కేవలము రాజ్యాంగబద్ధుడుగా కాకుండా కేంద్ర ప్రభుత్వ ప్రతినిధిగా ఈరోజు వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా ఈరోజు సిపిఎం పార్టీ నాయకులని ముందస్తుగా అరెస్టు చేయడం జరిగింది. కాబట్టి సమస్యను పరిష్కరించాల్సిన కేంద్ర ప్రభుత్వము తక్షణమే నలభై రెండు శాతం రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించి రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చేదాకా ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని, అందుకు సిపిఎం పార్టీగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తామని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. భారత communist party Marxist C P M party ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ద్వంద్వ వైఖరికి నిరసనగా చేపట్టినటువంటి ఈ బంద్లో భారత కమ్యూనిస్టు పార్టీ పాల్గొంటా ఉంది. ఈ బంద్కు సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తా ఉంది. రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వానిది. అదేవిధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానిది. కేంద్ర ప్రభుత్వం విధులను కాకుండా రాష్ట్ర ప్రభుత్వంపై నింద వేసి ఈరోజు తప్పించుకునేటువంటి ధోరణిలో వ్యవహరిస్తుంది. ఈరోజు ఇది సరైనటువంటి పద్ధతి కాదు. సమస్య పరిష్కారం తన చేతిలో పెట్టుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వము సమస్యను పరిష్కరించకుండా రాష్ట్రాల మధ్య తగుగా దీన్ని చిత్రీకరించే ప్రయత్నం చేస్తా ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ఈ ద్వంద్వ వైఖరికి వ్యతిరేకంగానే ఈ బంద్ను మేము సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తా ఉన్నాము. అదే సందర్భంలో నిన్న చలో రాజ్భవన్ కార్యక్రమానికి సిపిఎం పార్టీ ముట్టడించింది. రాజ్యాంగబద్ధుడైనటువంటి గవర్నరు కేవలము రాజ్యాంగబద్ధుడుగా కాకుండా కేంద్ర ప్రభుత్వ ప్రతినిధిగా ఈరోజు వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా ఈరోజు సిపిఎం పార్టీ నాయకులని ముందస్తుగా అరెస్టు చేయడం జరిగింది. కాబట్టి సమస్యను పరిష్కరించాల్సిన కేంద్ర ప్రభుత్వము తక్షణమే నలభై రెండు శాతం రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించి రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చేదాకా ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని.